శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. రేపటి నుంచి మేషరాశి వారి యొక్క జీవితంలో విజయం సాధించబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి మాట ప్రవర్తన ద్వారా ఎక్కువ డబ్బు సంపాదించుకుంటారు. భూమి, భవనం, కమిషన్ పనుల ద్వారా చేసేవారికి ఎంతో ఆశించినటువంటి లాభాలు రాబోతూ ఉన్నాయి. విదేశాల్లో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులకు గౌరవం పెరుగుతుంది. అదేవిధంగా స్నేహితుల సహాయంతో అదనపు ఆదాయ వనరులు ఏర్పడతాయి. భూమి, భవనాలు క్రయ విక్రయాల ద్వారా లాభాన్ని పొందుతారు. సౌందర్య సాధనలకు సంబంధించి వ్యాపారాలు చేసేవారికి శుభప్రదంగా ఉంటుంది. యువత ఎక్కువగా సమయం సరదాగా గడుపుతారు. ఈ కాలంలో ఉద్యోగులు తమ కెరీర్లో ముందుకు సాగడానికి కొత్త అవకాశాలు వస్తాయి. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులకు కొన్ని శుభవార్తలు వింటారు. ప్రభుత్వ రాజకీయ పనుల్లో కొన్ని ఆటంకాలు ఏర్పడవచ్చు. ఈ కాలంలో గృహ సమస్యలు ఆధిపత్యం చెలాయిస్తాయి. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం మంచిది కాదు. మీ ఆహారం అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఈ సమయంలో రహస్య శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఏదైనా సరే ప్రణాళికబద్ధంగా ముందుకు అడుగు వేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందుతారు. మీ యొక్క ఆహారపు అలవాట్లపై ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో ముందుకు వెళ్ళండి. ఈ సమయంలో రహస్య శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ప్రేమ సంబంధాల విషయంలో సాధారణంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో మాధుర్యము ఉంటుంది. కుటుంబ సమేతంగా ఉల్లాసంగా గడిపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.